Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల మరియు మానకొండూరులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలను అల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత మరియు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ మరియు మెదక్ పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ వి నరేందర్ రెడ్డి సందర్శించి పలువురు అధ్యాపకులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించి రాబోయే శాసన మండలి ఎన్నికలలో తన యొక్క అభ్యర్థిత్వాన్ని బలపరిచి ఘన విజయం సాధించే దిశగా చేయూతనందించాలని కోరారు.
మరి అంతటి అంటే ఒక కింది స్థాయి నుంచి సారు అంతటి వరకు ఎదిగి మరి ఎన్నో వేల మంది పిల్లలకు ఇక్కడ మరి హైదరాబాద్, విజయవాడ పోతున్న తరుణంలో ఇక్కడ మరి అక్కడ మనకి ఎంత డబ్బులు వెచ్చించామన్నది తెలుసు. అట్లాంటి దాన్ని ఇక్కడ ఎడ్యుకేషన్ అంటే ఏంటి అనేది, తెలంగాణలో ఎడ్యుకేషన్ అంటే ఏంటి అనేది ప్రూవ్ చేసి చూపించారు. మరి అందరు
కళాశాల అధ్యాపకులు అవగాహన ఉన్న వ్యక్తులు ఉంటే చట్టసభల్లో కూడా కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ మనకు వస్తాయి. దానికి మీరు కృషి చేయాలని అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ కూడా చెప్తూ, మరి మీరు ఈరోజు ఒకటి ఆ ముందుకు వచ్చిన వల్ల నువ్వు మరి ఇంకా మనం ఎంకరేజ్ చేసి తను వీరవచితంగా మొత్తం ఆ టోటల్ ఏరియాను కవర్ చేసుకొని
ఆయన వరంగల్ నుంచి వచ్చి చెప్పేవాడు. అంటే నా జీవితంలో చాలా ఇలా గొప్ప గొప్ప లెక్చరర్స్, మ్యాథ్స్ సాంబయ్య అని మాకు ఎస్ఆర్ డిగ్రీ కాలేజీలో చెప్పాడు.
శ్రీధర్ ఫాదర్.
సాంబయ్య. ఇంకా ఆయన క్లాస్ అయితే ఓ 100 మంది కూర్చుండు, బెంచ్ లేకపోతే కిటికీలకి వెళ్ళి చూసుకుని నోట్స్ రాసుకునేవాళ్ళం. అంత గొప్ప లెక్చర్ల మధ్యలో పెరిగినాం కాబట్టి నేను కూడా అనుకుంటాను అప్పుడప్పుడు, ఈ జీన్స్ అన్ని ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే చిన్నప్పటి నుంచి ఇలాంటి వాళ్ళ సాన్నిహిత్యంలో మనం పెరిగామని చెప్పేసి.
సో నేను చదువుకున్న కాలేజీకి మళ్ళీ రావడం నేను అదృష్టంగా భావిస్తూ, మరి ఇప్పుడు సార్ చెప్పారు, ఈసారి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను పోటీ చేయాలని అనుకుంటున్నాను. మరి ఇంటర్మీడియట్ విద్య పట్ల పరిపూర్ణమైన అవగాహన ఉన్న నేను తప్పకుండా మరి ఇంటర్ కళాశాలల పట్ల ప్రైవేటు ప్రభుత్వాన్ని తేడా లేకుండా తప్పకుండా మనం న్యాయం చేయగలమనే నమ్మకం నాకుంది. దట్టు నేను గతంలో మా ప్రైవేట్ జూనియర్ కళాశాలకి రాష్ట్ర అధ్యక్షుడిగా 4 సంవత్సరాలు పనిచేశాను. అదే మూమెంట్లో మా ప్రైవేట్ కళాశాలలో ఫైర్ ఎన్ఓసి ప్రాబ్లం కూడా పరిష్కరించడం జరిగింది. అంతకుముందు ఈవెన్ గ్రౌండ్ ఫ్లోర్ ఉన్న ఫైర్ ఎన్ఓసి ఉండే, దాని తర్వాతనే G+3 వరకు ఫైర్ ఎన్ఓసి లేకుండా మనం చేశాం. ఇప్పుడంతా సెల్ఫ్ సర్టిఫికేషన్. తర్వాత ఈవెన్ ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా అదే మూమెంట్లో అప్పుడున్న సెక్రటరీ గారి చేత మనం చాలా వర్క్ చేసాం. ఈవెన్ మీ JLs association state president Madhusudan Reddy గారి చేత కూడా చాలా సందర్భాల్లో కలిసి కొన్ని సమస్యలకు మనం వెళ్ళి ఉన్నాం. ఈవెన్ మొన్న కూడా మనం సెక్రటరీ గారికి చెప్పాం, సరే మార్కుల సిస్టమ్ తీసివేసి జీపీఏ సిస్టమ్ పెట్టండి అని చెప్పేసి. ఎందుకు అంటే మార్కులు ఒక మార్కు 2 మార్కులు తక్కువ వచ్చిన వాళ్ళు కూడా మనం చూస్తున్నాం ఫీల్ కావడం. ఒక టాప్ వచ్చిన ఫస్ట్ ర్యాంకర్ హ్యాపీగా ఉంటుంది. మేజర్ సబ్జెక్ట్ అని ఉంటాయి, అంటే పిల్లవాడికి ఏదైనా హార్డ్ సబ్జెక్ట్ ఉంటే దానికి బదులుగా మైనర్ అని అనుకుంటే అది ఈజీ క్వశ్చన్ పేపర్, పిల్లవాడు పాస్ అవుతుంటాడు. జనరల్లీ మ్యాథ్స్ ఉంది సిబిఎస్ఈలో, major maths or minor maths. నేను ఇంటర్ బోర్డులో ప్రతిపాదన పెట్టాను, ప్రతి స్టూడెంట్కి ఒక మైనర్ సబ్జెక్ట్ని ఎన్నుకునే అవకాశం ఇవ్వండి. ఒక్కొక్క స్టూడెంట్కి ఒకటి హార్డ్ ఉంటుంది, ఆ హార్డ్ దానికి బదులుగా మైనర్ ఎన్నుకున్నట్లయితే ఎవ్రీబడి will pass. అప్పుడు ఈ సమాజంలో ఈ ఫెయిల్యూర్స్ ఉండరు, అందరూ పైకి వెళ్ళిపోతారు అని చెప్పేసి ఇలా మంచి ప్రతిపాదనను మనం పెడుతున్నాం. ఈవెన్ కెమిస్ట్రీ సిలబస్ కూడా అంత వ్యాస్ట్ సిలబస్ ఇంటర్మీడియట్ పిల్లవాడికి ఎంసెట్ వాడికి అయితే అవసరం లేదు. ఓకే, ఐఐటి నీట్ వాళ్ళకి అవసరం లేదు, కానీ ఐఐటి నీట్ వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఓకే, ఓ 40% సీట్లు సంపాదించే వాళ్ళు హార్డ్లీ చేస్తున్నారు. ఒక 30 లక్షలు దాన్ని శాంక్షన్ చేసి ఉంటే ఇవాళ ఒక 600-700 మంది చాలా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి ఉండి ఉండేది. అంటే ఇవి అక్కడి గవర్నమెంట్కి తీసుకొని వెళ్ళే వాళ్ళు, చెప్పేవాళ్ళు కరువు అయిపోయి ఉన్నారు. కాబట్టి తప్పకుండా నేను ఆ గ్యాప్ని ఫిలప్ చేస్తాననే నమ్మకం నాకు ఉంది. కాబట్టి మిత్రులారా, మరి మీలో ఒకరిగా నేను మీ ముందుకు వచ్చాను. మీ యొక్క సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతున్నాను. తప్పకుండా నో డౌట్ ఎట్ ఆల్ మా వ్యవస్థలను ఎలాగైతే నేను కేర్ఫుల్గా హ్యాండిల్ చేశానో ఈ బాధ్యతను కూడా దీని ఒక ట్యాగ్ లైన్ గానో లేకపోతే ఏదో పవర్లో కుర్చీలో కూర్చోవడం అనేదో, ఇప్పటికీ నేను ఎన్ని వ్యవస్థలున్నా ఎప్పుడు నేను దర్జాగా కుర్చీలో కూర్చొని ఉండలేదు. అవసరం అనుకుంటే ఫ్రంట్ ఆఫీస్లో కూర్చుంటాను, బెంచ్ మీద కూర్చుంటాను, నార్మల్ సింపుల్ లైఫే నేను గడిస్తాను. కాబట్టి ఇది వచ్చిన తర్వాత కూడా మీలో ఒకటిగానే ఉండి మీ ప్రతి సమస్యను మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను.